సువార్త చెప్తూ ఒక చెప్పుల షాపులో పని చేసుకునేవాడు విలియం కేరీ. ఆయన మెసేజ్ విని ఒక ధనికురాలు కారు ఆపించి ఆయన అడ్రస్ కనుక్కురామని డ్రైవర్ని పంపించింది. అడ్రస్ కనుక్కుని వచ్చాడు, పలానా షాపులో ఆయన దొరుకుతాడు. కారు లోపలే ఉండి మనిషిని పంపించింది. ఇక్కడ విలియం కేరీ గారు అనేటువంటి ఆయన ఉన్నారా? ఉన్నారండి, లోపల ఉన్నారు, పిలుస్తాం. ఆయన బయటకు వచ్చారు. ఎవరండి అంటే కారులో నుంచి ఆవిడ కూడా వచ్చింది బయటికి. వచ్చి అడుగుతుంది, ఈ షాప్ మీదేనండి అనుకున్నది. అంత మంచి వాక్యం ఉన్నవాడు బహుశా ధనికుడై ఉంటాడు, ఈ షాప్ ఆయనది అయి ఉంటుంది అనుకున్నది. ఆయన అన్నాడట, అమ్మగారు నేను ఈ షాపు ఓనర్ని కాదు, ఈ షాపులో వారంటీలు ఉంటాయి, వీటికి ఏమాత్రం అవి తెగిపోయిన వాటికి వారంటీ ప్రకారం లోపల బాగు చేసే ఒక వర్కర్నండి నేను అన్నాడట. అద్దె కార్లు వేసుకుని వెళ్ళి కార్ల మీద తిరుగుతాడు అమ్మాయిలు పడగొట్టడానికి. నా కారే అంటాడు. ఏమీ లేకపోయినా ఈ రోజున గొప్పలు చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎంత పెద్ద హోదాకి వెళ్ళినా వాళ్ళు అలాగే తగ్గించుకుని చెప్పారు. యేసు ప్రభు మాట అన్నారు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు.